ఓం నమః శివాయ. నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. శివ పరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకు జీవిత భాగస్వామిని. శివ పరమాత్మ నుండి బేహద్ పుత్రవాన్ భవ అనే వరదానాన్ని స్వీకరించి నేను జగన్మాతను అయ్యాను. జగన్మాత స్వరూపంలో పిల్లలందరి పాలన చేయటం నా కర్తవ్యం. జగన్మాత స్వరూపంలో పిల్లలందరికీ తండ్రి పరిచయాన్నిచ్చి తండ్రి సమానంగా చేయటం నా కర్తవ్యం. సో కర్తవ్యాన్ని ప్రాక్టికల్ లైఫ్లోకి తీసుకొద్దాము. ముందుగా మనము బాబా నుంచి జ్ఞాన భోజనాన్ని స్వీకరించి ఆ తర్వాత ప్రభు ప్రసాదాన్ని అందరికీ పంచుదాము. సో ఇది twenty fourth April nineteen eighty three Murali. ఈ మురళిలో ఉండే సమర్థ సంకల్పాలు: బ్రహ్మ కుమారుడనైన నేను అవినాశి ఉన్నతోన్నతమైన మాస్టర్ సర్వశక్తివాన్ వృత్తి యొక్క శక్తిశాలి ఆత్మను.
బ్రహ్మ కుమారుడనైన నేను అవినాశి ఉన్నతోన్నతమైన మాస్టర్ సర్వశక్తివాన్ వృత్తి యొక్క శక్తిశాలి ఆత్మను. పవిత్రత నా జన్మసిద్ధ అధికారం. పవిత్రత నా జన్మసిద్ధ అధికారం. బ్రహ్మబాబా నుండి జన్మతోనే తల్లి రూపంలో పవిత్ర భవ, యోగి భవ అనే వరదానాన్ని పొంది బాబా సమానంగా విశేషాత్మగా సర్వగుణమూర్తిగా జ్ఞానమూర్తిగా సుఖశాంతి స్వరూపంగా అయ్యాను. బ్రహ్మబాబా నుండి జన్మతోనే తల్లి రూపంలో పవిత్ర భవ, యోగి భవ అనే వరదానాన్ని పొంది బాబా సమానంగా విశేషాత్మగా సర్వగుణమూర్తిగా జ్ఞానమూర్తిగా సుఖశాంతి స్వరూపంగా అయ్యాను. నేను బాబా స్మృతి యొక్క ఒడిలో పాలింపబడుతూ సదా సంతోషం యొక్క ఊయలలో ఊగుతున్నాను. నేను బాబా స్మృతి యొక్క ఒడిలో పాలింపబడుతూ సదా సంతోషం యొక్క ఊయలలో ఊగుతున్నాను. నేను బాబా స్మృతి యొక్క ఒడిలో పాలింపబడుతూ సదా సంతోషం యొక్క ఊయలలో ఊగుతున్నాను. నేను విశ్వం అనే విశాల వేదికపై పాత్రను అభినయించే విశేష పాత్రధారిని అని సదా జ్ఞాపకం ఉంచుకున్నాను. నేను విశ్వం అనే విశాల వేదికపై పాత్రను అభినయించే విశేష పాత్రధారిని అని సదా జ్ఞాపకం ఉంచుకున్నాను.
విశ్వంలో ఆత్మలందరూ నన్ను విశేష పాత్రధారిగా, హీరో పాత్రధారిగా భావించి ప్రతి కర్మ చేస్తున్నారు. విశ్వంలో ఆత్మలందరూ నన్ను విశేష పాత్రధారిగా, హీరో పాత్రధారిగా భావించి ప్రతి కర్మ చేస్తున్నారు. నేను పవిత్రత యొక్క రాయల్టీ వ్యక్తిత్వంతో ధర్మరాజు యొక్క శిక్షణ నుండి విడిపించుకుని భవిష్యత్తులో ఉన్నత కుటుంబంలోకి వెళ్తున్నాను. నేను పవిత్రత యొక్క రాయల్టీతో ధర్మరాజు యొక్క శిక్షణ నుండి విడిపించుకుని భవిష్యత్తులో ఉన్నత కుటుంబంలోకి వెళ్తున్నాను. నేను పవిత్రత యొక్క వ్యక్తిత్వం ద్వారా సర్వాత్మలను ఆత్మాభిమానిగా చేసి బాబాకి సమీపంగా తీసుకువచ్చాను. నేను పవిత్రత యొక్క వ్యక్తిత్వం ద్వారా సర్వాత్మలను ఆత్మాభిమానిగా చేసి బాబాకి సమీపంగా తీసుకువచ్చాను. నేను నా జీవిత పరివర్తన ద్వారా సర్వులకు సేవ చేసి సర్వులకు ప్రాణదానం ఇస్తూ స్వపరివర్తన ద్వారా సర్వులను పరివర్తన చేశాను. నేను నా జీవిత పరివర్తన ద్వారా సర్వులకు సేవ చేసి సర్వులకు ప్రాణదానం ఇస్తూ స్వపరివర్తన ద్వారా సర్వులను పరివర్తన చేశాను. నేను సదా బాబా పరిచయాన్నిచ్చే, బాబా యొక్క సాక్షాత్కారం చేయించే ఆత్మిక దర్పణాన్ని.
నేను సదా బాబా పరిచయాన్నిచ్చే, బాబా యొక్క సాక్షాత్కారం చేయించే ఆత్మిక దర్పణాన్ని. నా యొక్క చిత్రం మరియు చరిత్ర ద్వారా బాబాయే కనిపించారు. నా యొక్క చిత్రం మరియు చరిత్ర ద్వారా బాబాయే కనిపించారు. నేను స్వసేవ, సర్వుల సేవ రెండింటిలో సమానత ఉంచుకున్నాను. నేను స్వసేవ, సర్వుల సేవ రెండింటిలో సమానత ఉంచుకున్నాను. నేను మేము విశ్వశాంతి కార్యంలో సహయోగులం అని ప్రతిజ్ఞ చేసే ఆత్మిక శక్తిశాలి యువకుల గ్రూప్ని తయారు చేసే లక్ష్యం పెట్టుకున్నాను. నేను మేము విశ్వశాంతి కార్యంలో సహయోగులం అని ప్రతిజ్ఞ చేసే ఆత్మిక శక్తిశాలి యువకుల గ్రూపుని తయారు చేసే లక్ష్యం పెట్టుకున్నాను. సో వీటి నుంచి మన ప్రాక్టికల్ లైఫ్లోకి వద్దాము. సో ముఖ్యంగా ఇక్కడ నేను నా జీవిత పరివర్తన ద్వారా సర్వులకు సేవ చేసి సర్వులకు ప్రాణదానం ఇస్తూ స్వపరివర్తన ద్వారా సర్వులను పరివర్తన చేశాను అంటున్నాను. సో ఇక ప్రాణదానం ఇవ్వడం అంటే యాక్చువల్గా నేను దేహాన్ని అని అనుకుంటే మృతు దీంట్లో ఉన్నట్టు. అదే ఎప్పుడైతే ఆత్మని తెలుసుకుంటున్నామో జీవించినట్టు అమరు దేవతలు అమరులు అని అంటారు. అంటే అక్కడ ఏం శరీరాలు వదలరా ఏంటి? వదులుతారు, కానీ ఆత్మ అన్న స్థితిలోనే ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మనల్ని మనం దేహంతో ఐడెంటిఫై చేసేసుకున్నాం.
మూర్ఛపోయి ఉన్నామంటారు. సో ఈ పాయింట్ మీకు అర్థం కావాలి అని అంటే రామాయణంలో లక్ష్మణుడు మూర్ఛపోయినట్టు చూపించారు. సో లక్ష్మణుడు అంటే ఏంటి? ఇక్కడ మన యొక్క జీవిత లక్ష్యము నరుని నుండి నారాయణ అవ్వడం. సో అక్కడ లక్ష్మణుడు ఇంద్రజిత్తు చేతిలో ఓడిపోయినట్టు చూపించాడు. అంటే ఆ యుద్ధంలో మూర్ఛ చెందినట్టు చూపించాడు. ఇంద్రజిత్ అంటే ఎవరు? మన ఇంద్రియాలు, ఇంద్రియాలకు వశమైపోయాం. సో ఇంద్రియాలకు వశమైనప్పుడు మూర్ఛ చెందిపోవడం అని అంటే ఇంకా ఆత్మాన్న స్థితిలో లేము, అక్కడ మూర్ఛపోయి ఉన్నాం. ఆత్మాన్న స్థితిలో ఉంటే జీవిస్తున్నట్టు, ప్రాణం ఉన్నట్టు. కానీ ఇక్కడ మూర్ఛపోయినప్పుడు ఏమైంది? హనుమంతుడు వెళ్ళి సంజీవిని పర్వతాన్ని తీసుకొచ్చినట్టు చూపించాడు. అంటే ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఈ రోజు మనకంటూ ఒక లక్ష్యం ఉన్నప్పుడు, భగవంతునికి దూతలైనప్పుడు పర్వతాన్ని చేతిలో చూపించేశాడంటే ఏంటి? పర్వతం లాంటి సమస్య కూడా చేతిలోకి వచ్చేసింది. సో అందులో సంజీవని అని అంటే మీకు మురళీలో సంజీవిని మూలిక అంటే ఏంటి? మన్మనాభవ అన్న మహామంత్రం. సో ఈ రోజు మనసు భగవంతుణ్ణి తలుచుకున్నప్పుడు మళ్ళీ జీవిస్తుంది. దేహం అన్న స్థితి నుంచి ఆత్మ అన్న స్థితికి వచ్చి ఆ తర్వాత ఈ మురళిలో చెప్పినట్టు ఏవేవైతే మనం స్వసేవ, ఇతరుల సేవ, బాబా సమానంగా మన చిత్రము చరిత్ర ద్వారా ఆయన ఇచ్చేసినప్పుడు ఆయన సమానంగా అవుతాం. అంటే ఎంతో విశేష జన్మలు ఇవి, ఎంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి చెప్పే జ్ఞానం ఇది. సో దీన్నే ప్రాణదానం అంటున్నారు. సర్వులకు ప్రాణదానం ఇస్తూ, సో ఏ రకంగా ఇస్తాము? ఆయన పరిచయాన్ని ఇస్తాం, ఆయన గురించి చెప్తాము. చెప్పిన తర్వాత ఆయన చెప్పే జ్ఞానం వల్ల మరి ఏమైనా మార్పు వస్తుందా అన్న దానికి రుజువు ఏంటంటే మనమే. ఈ రోజు తండ్రి పేరు చెడింది బయట, అందరూ బయట చెడు మాట్లాడుతున్నారంటే మన ప్రవర్తన వల్లనే. సో ఆధారమూర్తులే ఇక్కడ చెక్ చేసుకోవాలి. లేకపోతే భక్తిలో ఆయనకు మంచి పేరుంది, ఇప్పటికీ నారాయణుడి వైష్ణవ పుణ్యక్షేత్రాలన్నీ హోరెత్తిపోతున్నాయి. కానీ మరి ఎక్కడ మరి ఇక్కడ చూస్తే ఇంత ఇది వస్తుంది. సో దీన్నే బాబా ఇక్కడ ప్రాణదానం అంటున్నారు. సో ఏ రకంగా ప్రాణదానం ఇస్తామంటే అందరికీ మనము సంజీవని మూలికని ఇస్తాం. సో ఆ సంజీవని మూలికని లక్ష్మణుడికి చూ వాసన చూపించినప్పుడు మళ్ళీ జీవించినట్టు చూపించారంటే మన శ్వాస శ్వాసలో ఉండాలి. శ్వాస శ్వాసలో మన్మనాభవ అన్న మహామంత్రం అంటే భగవంతుని యొక్క స్మృతి, భగవంతుని యొక్క ఆలోచన మన వాడుక భాషలో చెప్పాలంటే. సో అప్పుడు ఏమవుతుంది, ఆ జీవించినప్పుడు ఆ రకంగా కర్మేంద్రియాలను ఎట్లా జయించాలన్నది ఇక్కడ సబ్జెక్ట్ అని చెప్పింది యోగంలో.
సో అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు తన లక్ష్యాన్ని చేరుకున్నట్టు, ఇంద్రజిత్తుని సంహరించినట్టు రామాయణంలో చెప్పారు. సో ఇదే పాయింట్ ఇక్కడ ప్రాణదానం ఇవ్వడం అంటే అందరికీ భగవంతుని పరిచయాన్ని ఇచ్చి సంజీవని మూలికనిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనము అదూతలం కాబట్టి, అంటే దీన్నే మనం అక్కడ రామాయణం రాసేటప్పుడు దూత కింద రాశారు రామదూత అని చెప్పి, ఇక్కడ దాంట్లో మనని బాబా సేవాదారులు, విశ్వ కళ్యాణకారులు, విశ్వవర్ణ వేదిక మీద మీరు పర్ఫార్మెన్స్ ఇవ్వాలని ఇలా వాడుతూ పోయారు. ఇది ఏదైతే ఇందాక విశ్వమన్న వేదిక మీద చెయ్యాలి అని చెప్పి అంటున్నారో దాని అర్థం అదే, ఏదో మన ఏరియాని మనం సెలెక్ట్ చేసేసుకోవడం కాదు. సో అందరికీ పరిచయం వెళ్ళాలి, అందరికీ ఆ జ్ఞాన పరిచయం. అప్పుడు ఏమవుతుంది, దుఃఖ ప్రపంచం సమాప్త అవుతుంది. సో ఈ రోజు బాబా మన జీవితంలో దుఃఖాన్ని తీసేసి ఇతరుల జీవితంలో ఉన్న దుఃఖాన్ని తీయడానికి మనని ఈ రోజు మనకు ప్రేరణ ఇచ్చి ప్రేమ, నిన్న మనకి పొద్దున జ్ఞాన భోజనంలో కూడా ఏం చెప్పుకున్నాము, ప్రేమ ద్వారా విశ్ శ్రీ మహావిష్ణువు పాలన చేసేది ప్రేమ ద్వారా, శక్తి ద్వారా అన్నారు. సో ఆ రకంగా అందరికీ చేయాలి. ఇది యాక్చువల్గా మనం చేయాల్సింది. ఇంకా అంతకు మించి మనం ఏమైనా చేస్తున్నామంటే ఇంకా అవన్నీ మన సొంత సేవలు అనుకోవాలి. ఇంకా అదంతా తీసుకుపోయి శివబాబా ఎక్కడ వేస్తాడో ఈ పాటికి మీకు అర్థమైంది. వ్యర్థ ఖాతా, సమర్థ ఖాతా ఇవన్నీ చదువుకుంటూ పోతున్నారు. సో మనం సేవలు చేసేసి సేవలు చేసేస్తాం అనుకుంటే కాదు, శివబాబా ప్రత్యక్షత లేని సేవలు, బాబా ప్రత్యక్షత లేని సేవలు అసలు సేవలే కాదు. ఇది ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది. అందుకే ఆయన ర్యాంకింగ్లు వేసేసరికి ఎనిమిది మంది ఎందుకు తేలారు, పదహారు వేల నూట వైపు ఎంతమంది ఉంటే అని అంటే ప్రత్యక్షత లేదు అక్కడ బాబాది. ప్రత్యక్షత పక్కన పెట్టండి, విపరీతమైన భావజాబు ఇదేమంటారు పదజాలం ఆయన గురించి యూట్యూబ్ లో చూస్తే మరి ఎంతవరకు మీరు గమనిస్తున్నారో తెలీదు, మరి ఎంతవరకు మీలో అయ్యో ఇలా జరిగిపోయిందే మనం ఏం చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిందో లేదో నాకైతే తెలీదు. సో ఫాలో ఫాదర్ అనే వీడియోస్ ఉన్నాయి, తర్వాత ఇదే జూమ్ ద్వారా కూడా మళ్ళీ ఆయన మొత్తం అంతా ఎక్కడెక్కడ ఏం చెప్పారు అన్నది కూడా తీసుకొద్దాము. మనం తెలుసుకుంటే తరంగాలు వెళ్ళినప్పుడు అక్కడికి సెట్ అయిపోతుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాను నెక్స్ట్, స్వపరివర్తన ద్వారా సర్వులను పరివర్తన చేశాను అంటున్నాడు. స్వపరివర్తన అంటే ఏం జరగాలి ఇక్కడ? మనం ఆత్మిక స్థితిలోకి రావాలి, మనం తండ్రికి గౌరవం ఇవ్వాలి. మనం ఇక్కడ తండ్రికి గౌరవం ఇవ్వడం అంటే కూర్చుని నేను వతనానికి వెళ్ళిపోయాను, బాబాతోటి ఆత్మిక సంభాషణ చేసుకున్నాను, నువ్వేం చేసావు, నేనెందుకు చేయలేకపోతున్నానని సోదేసుకోవడం కాదు. ఎవరినైనా మేము వతనానికి వెళ్ళి ఆత్మిక సంభాషణ చేసుకుంటున్నాం, బాబాతో మాట్లా ఏం మాట్లాడుతున్నారంటే తెలీదు. మాట్లాడినప్పుడు ఆయన ఏమైనా సూచనలు ఇచ్చే ఉంటాడు కదా, జ్ఞానపరమైన క్లారిటీ ఇచ్చి ఉంటాడు. మరి ప్రతి వాళ్ళు మేము వెళ్ళిపోతున్నాము, మేము పైనుంచి తెచ్చుకుంటున్నాము తెచ్చుకుంటున్నాము అంటున్నారు. ఏం తెచ్చుకుంటున్నారు? ఇప్పటికీ కొంతమంది పద్ధతుల్లో ఏమైపో అంటే ఇక్కడ వరకు చాలా మటుకు ఏంటంటే పైకి వెళ్ళిపోయి తెచ్చుకుంటున్నాం అంటున్నారు. ఏం తెచ్చుకుంటున్నారు?
సో అక్కడ ఆయన శక్తిని ఇస్తున్నాడు, మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. నిజంగా బాబాకి కనెక్ట్ అయితే ధర్మం ఏంటో తెలీదా, సత్యం ఏంటో తెలీదా? మూడు గంటలకు లేసి ఏం చేస్తున్నారు? ఇదే అవేర్నెస్ మీరు పెంచాలి. ఎవరైనా మాకు జ్ఞానం తెలియదంటే మరి మూడు గంటలకు యోగం వేసుకుని ఏం చేస్తున్నాం? పాటలు పెట్టేసుకుంటున్నారు. ఆ గోలలు ఎప్పుడైనా సౌండ్లు విని ఉన్నాయనంటే ఆ గోలలు ఎవరైనా మామూలుగా మాట్లాడితేనే మనకు వినిపించదు. అటువంటిది సర్వశ్రేష్ఠ భాష సంకల్పాల భాషలో ఆయన చెప్తే క్యాచ్ చేస్తారా వీళ్ళు? ఇది సరిదిద్దాలి మనం. మనం అంతేలాగో ఆపేసాము. సో అది కాకుండా ఈ రోజు స్వపరివర్తన ద్వారా, అంటే ఎప్పుడైతే మనం తండ్రికి గౌరవం ఇస్తామో, ఆయన చెప్పింది పాటించడం ఆయన పట్ల మనం చూపించే గౌరవం. పొద్దున్నేసి గుడ్ మార్నింగ్లు చెప్పేసి, రాత్రి గుడ్ నైట్లు చెప్పేసి, పొద్దంతా బాబా బాబా అని చెప్పి నోట్లు వేసుకొని తిరగడము, వీలైతే బాబా I love you అని చెప్పి అరుపులు, బాబా మీటా బాబా, ఈ షో కాదు. ఇదంతా ఏంటంటే యాక్చువల్ షో. బాబానే అంటాడు కదా seventy five percent show put off అని చెప్పి. సో ఇక్కడ షో పుట్ ఆఫ్ ఉంది కాబట్టి వ్యతిరేక దిశలో జరిగింది. బ్రహ్మబాబాకు భక్తిలో మంచి పేరు లేదంటే ఇప్పటికీ వైష్ణవాలయాలు నిలబడి ఉన్నారు భక్తులైన దర్శనం కోసం. మరి ఎందుకు ఆ రకంగా చెడుగా వస్తుంది? నరు నుండి నారాయణుడైన వ్యక్తి కదా ఆయన. అంటే ఇక్కడ మనం ఇవ్వలేదు ఆయనకి. ఇక్కడ మనం ఆయన ఐడియాలజీ ఏదైతే ఉందో, ఆయన భావజాలం ఏదైతే ఉందో, ఈరోజు బలహీనతలు వేసేయాలి, ఈరోజు తండ్రి చెప్పినట్టు ఆజ్ఞాకారి అవ్వాలి, తండ్రి యజ్ఞాన్ని రచించి అందులో దుఃఖపు ప్రపంచాన్ని సమాప్తి చేస్తా అంటే మనం ఏమైనా దుఃఖాన్ని సమాప్తి ఫస్ట్ మనం చేసుకున్నామా, తర్వాత అందరి జీవితాల్లో దుఃఖాన్ని తీసామా, లేకపోతే మొత్తం అందరి జీవితాల్లో జ్ఞానం లోకి వచ్చిన తర్వాతనే కూల్చేసామా? సో ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే కాపురాలు కూలిపోయాయి, తల్లిదండ్రులు పిల్లలు అంతా విడిపోయి లేని దుఃఖం వచ్చింది. ఎవరు నమ్ముతారు ఆయన అప్పుడు? సో ఇప్పుడు అది సరిదిద్దుకోవాలి. ఇక్కడ మనం అది తెలుసుకుని మనం సంతోషంగా ఉన్న రోజున సంతోషపు తరంగాలు వెళ్తాయి. మనం తండ్రికి గౌరవం ఇచ్చిన రోజున ఆ గౌరవం యొక్క తరంగాలు వెళ్ళినప్పుడు నరుడు నారాయణుడు అవ్వచ్చన్న విషయము, శివపరమాత్మ అవతరించి చెప్తున్న జ్ఞానము, ఇవన్నీ ఫ్లాష్ అయిపోతాయి. అది ఆయన చెప్తున్న జ్ఞానం అక్కడ. సో స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన అంటాడు. తర్వాత నేను సదా బాబా పరిచయాన్ని ఇచ్చే, బాబా యొక్క సాక్షాత్కారం చేయించే. సో ఇక్కడ ఏమైపోయిందంటే స్వపరివర్తన లేకుండా బాబా పరిచయం ఇచ్చామో బాబా పరిచయం. ఈ మధ్య చాలా మంది ఆపారు నాతో మాట్లాడేటప్పుడు, కానీ ఎప్పుడైనా ఒకప్పుడు ఒక పాయింట్ చెప్తే అక్క కొత్త వాళ్ళకి చెప్పు, కొత్త వాళ్ళకి సరే పాత ఆధారమూర్తులే ఇక్కడ పరివర్తన గాంధీ, కొత్త వాళ్ళకి ఏం చెప్తాము? పరిచయాలు ఇవ్వట్లేదా మేము? మా పరిధిలో మేము ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నాం. సో ఏదన్నా పాయింట్ తెలిసిందంటే కొత్త వాళ్ళకి చెప్పడం కాదు, నేను పాటించానా అని చూసుకోవాలి. ఎందుకంటే స్వపరివర్తన జరిగిన రోజున ఆత్మ యొక్క తరంగాలు పూర్తి వంశావళికి అక్కడ వెళ్తాయి. కల్పవృక్ష జ్ఞానం, తర్వాత లా మేకర్స్, ప్రతి పద్ధతికి ఒక పునాది.
ఈ రోజు విశ్వంలో అందరూ చదువుకున్న వాళ్ళు అవ్వాలి, చెయ్యాలంటే ఇక్కడ ఆధారమూర్తులు చదువుకున్న వాళ్ళు అవ్వాలి. చాలా మంది చదువు పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల ఏమైపోయిందంటే వంశావళి కూడా చదువు పట్ల శ్రద్ధ లేకుండా అయిపోయారు. చదువు అంటే ఏడ్చే వాళ్ళని కూడా చూసాం. సో అందుకే పిల్లలు కూడా ఏడుస్తూ ఉన్నారు అక్కడ. టీచర్ పాత్రనైతే అసలు పూర్తిగా ఎత్తేసారు. స్వయాన పరమాత్మే టీచర్ మనకి, వ్యక్తులకు ఆపాదించేశారు. అది టీచర్ ఒకటి చెప్తుంటే స్టూడెంట్స్ ఒకటి అన్నట్టు అయిపోయింది. సో ఇవన్నీ మారాలి అంటే మనం ఊరికే క్లాస్ స్టార్ట్ చేసే ముందు నేను ఈశ్వరీయ విద్యార్థిని అని చెప్పి అనుకోవడం కాదు. విద్యార్థులుగా మనం ఎప్పుడైతే ఆయనకు విద్యార్థులు అవుతామో వంశావళి అంతా అవుతారు. సో శివబాబా మనకి బ్రహ్మబాబా తల్లి పాత్రలో కూడా ఇక్కడ వరదానం ఇచ్చినట్టుంది. సో భక్తిలో కూడా అందుకే కృష్ణం వందే జగద్గురు అంటారు. ఎందుకన్నారు? ఆయన సమానంగా చెప్పారు కాబట్టి. సో ఇది ఒక పాయింట్. తర్వాత నా యొక్క చిత్రం మరియు చరిత్ర ద్వారా బాబాయే కనిపించారు. సో ఇప్పుడు కనపడటం లేదు కాబట్టి ఆయన గురించి చెడు మాట్లాడుకోండి. నా యొక్క చిత్రము అంటే ఆత్మిక చిత్రం, దేహం కాదు. మరియు చరిత్ర అంటే మన యొక్క క్యారెక్టర్ ఎలా ఉండాలి, దైవీ గుణాలతోటి ఉండాలి. ఇది యాక్చువల్గా. సో ఈ జ్ఞాన భోజనాన్ని స్వీకరిస్తాము, స్వీకరించి దాన్ని మనన చింతన చేస్తాము. ఆ చేసినప్పుడు ఏమైందంటే ఆత్మ స్థితికి వచ్చి సహజంగా ప్రాక్టికల్ లైఫ్ లోకి వస్తుంది. సో ఈ కార్తీక మాసం ఇదంతా మనం ఒక నెల రోజులు ఫోకస్ పెట్టుకుని జ్ఞాన భోజనం స్వీకరిద్దాం అనుకుని చేసాము. సో ఈ రోజుతో ఆ నెల రోజులు కంప్లీట్ అయింది. నెక్స్ట్ వాట్సాప్లో ఏం చేస్తామంటే ఆ నాలుగు పూటలు ఏదైతే పోస్ట్ చేస్తున్నామో మురళీ జ్ఞాన భోజనం ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా ఒకసారి వచ్చేస్తుంది. అందులో క్లాసులు తీసినవి తీసినట్టు అన్ని కలిపి పోస్ట్ చేసేస్తున్నారు. సో అది స్ట్రీమ్ లైన్ చేస్తాం. సో నాలుగు పూటలు రెండు రెండు కానీ ఒకటి కానీ మురళి వేస్తాం, అది ఒకసారి నిర్ణయించి చేస్తాము. సో ప్రతి పూట చూడండి ఏ టైమింగ్స్కి వస్తుందన్న విషయం మీకు తెలుసు. ఆ టైమింగ్స్కి చూడండి, చూసి ఒకసారన్నా స్వీకరించి, ఇంకా మీకు టైం పెట్టుకుని మన చింతన చేసి దాన్ని ఆస్వాదించి ప్రభు ప్రసాదాన్ని అందరికీ పంచితే అహో సౌభాగ్యం. సో ఫస్ట్ జ్ఞాన భోజనానికి మీరు, నేనేదో ఇంతకాలం మీకు అలవాటు అవ్వాలని చేయించాను, ఎందుకు ఆపుతున్నాము? ఇలాగే చేయిస్తే అధీనం అయిపోతారు. ఇంకా ఇప్పుడుంది అసలు కదా, మీరు ఆధారపడిపోయి అధీనం అవ్వద్దని చెప్పి మీకు ప్రాక్టీస్ చేయించి అక్కడి నుంచి ఆపేటప్పుడు మీరు సొంతంగా చేయగలగాలి, అధికారులు అవ్వాలి. సో ఆ భోజనాన్ని మీరు స్వీకరిస్తారు, ప్రభు ప్రసాదాన్ని అందరికీ పంచుతారు. సో ఏ టైమింగ్స్కి అయితే వస్తాయో ఆ టైమింగ్స్ చూసి టైం ఉన్నవాళ్ళు దాన్ని మనన చింతన చేస్తారు, సేవ చేస్తారు. టైం లేదు అనుకుని ఇంకా షార్టేజ్ పడ్డ వాళ్ళు కనీసం ఒకసారన్నా చూసి భోజనాన్ని స్వీకరించారు.
తర్వాత మనసా సేవ ఇంతకాలం నెల రోజులు ఆపేసాము. సో ఆ పూట పూటకి మనసా సేవకు సంబంధించి ఏదైనా ఒకటి పోస్ట్ చేస్తాము. తర్వాత వాట్సాప్లో ఒకసారి వెనక్కి ఆ సమర్థ సంకల్పాల ఖజానా అన్న హెడ్డింగ్ అక్కడ టచ్ చేస్తే వెనక మీడియా విజిబిలిటీ అని వస్తుంది. అది నో పెట్టుకోండి. అప్పుడు మీ గ్యాలరీలో ఏమీ సేవ్ అవ్వవు. మీకు కావాలంటే వేరే ఎక్కడన్నా సేవ్ చేసుకోండి. సో సేవ్ గ్యాలరీలో సేవ్ అవ్వకపోతే మీ మెమరీ అలాగే ఉంటుంది. సో ఫోన్ బ్లాక్ అవ్వకుండా జామ్ అవ్వకుండా ఉంటుంది. సో ఎవరికైనా ఈ మీడియా విజిబిలిటీ ఎలా నో చేయాలన్న విషయం గనక తెలియకపోతే టెక్నికల్ టీం ఉంది, కాంటాక్ట్ చేయండి. మనకు కావాల్సిన దానికి మనకి ఏదైనా అంటే నోరు ఇప్పాలి మనం. వాళ్ళు చెప్పరు వీళ్ళు చెప్పరు అని మేము సహయోగం తీసుకోము అంటే నెగ్గే అవకాశాలు లేవు. బాబా ఇచ్చిన దైవీ పరివారం పరమాత్మను తెలుసుకున్నప్పుడు సహయోగం ఇవ్వడానికి వచ్చినప్పుడు తీసుకోవడానికి ఏంటి, తీసుకోలేకపోతున్నాము, మేము టెక్నికల్ టీంని కాంటాక్ట్ చేయలేదు, వాళ్ళని చేయలేదంటే ఎక్కడో ఏదో బ్లాక్ అవుతుంది. సో శివబాబా వచ్చి చెప్పడు కదా మీకు ఎక్కడ మీడియా విజిబిలిటీ నో పెట్టాలి అని చెప్పి, పరివారంలో ఉన్న వాళ్ళ చేతే చెప్పిస్తాడు. సో అందుకే దైవీ పరివారంతో కలిసి ఉండాలని చెప్పాడు. కలిసి ఉంటే ఏంటంటే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, మనకు సంయోగం ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఈ రోజు మేము ఇస్తున్న సంయోగం మీకు ఇంకా మళ్ళీ ఇంకెవరో దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరమే లేదు, అన్ని మేమే ప్రొవైడ్ చేసేస్తూ ఉన్నాం. సో అది నో పెట్టుకుంటే ఏమైందంటే మీ మొబైల్ జామ్ అవ్వకుండా ఉంటుంది, బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. లేకపోతే అది బ్లాక్ అయిన రోజున మళ్ళీ పోతే అన్ని రీసెట్ చేసేస్తూ ఉంటారు. సో అంతవరకు ఎందుకు, ఇక్కడ మనమే చేసుకుంటే పోతుంది కదా. సో ఆ తర్వాత అప్పుడప్పుడు మీకు కావాల్సినవి ఏమన్నా ఉంటే ఇంపార్టెంట్ అనుకుంటే స్టార్ మెసేజ్ పెట్టుకోండి, లేదా క్లియర్ చాట్ కొట్టేసేయండి. సో అక్కడ కూడా మీ మెమరీ సేవ్ అవుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రహ్మబాబా జీవిత చరిత్రతోటి శివబాబా ఏం చెప్పారన్న దాని గురించి గ్రూప్ లో పోస్ట్ చేస్తాం. మళ్ళీ అప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతాయి. తర్వాత అక్కడ శివసేనలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీలున్నప్పుడు అక్కడంతా అంటే ఇప్పుడు ఇంకా సేవలు వేగవంతం చేస్తాం కాబట్టి జ్ఞానం అంతా విశ్వవ్యాప్తం అవ్వడానికి ఏమేం చెయ్యాలా అన్నది ఇంక ఇప్పుడు చేస్తూ పోతాం. సో అక్కడ నేను క్లాసెస్ ఎప్పుడా అని చెప్పేసి అంటే మీటింగ్, అక్కడ క్లాస్ ఉండదు, మీటింగ్ ఉంటుంది. సో ఏ రకంగా మనం ఈ జ్ఞానాన్ని విశ్వవ్యా ఇంతకాలం చేస్తూ పోయాం, జ్ఞానం విశ్వవ్యాప్తం అయింది అని చెప్పి వాయుమండలం తయారైంది. సో ఇప్పుడు దాన్ని మన ప్రాక్టికల్ దీనికి తీసుకొస్తాం, కర్మలోకి తీసుకొస్తాం. సో ఆ గ్రూపును కూడా చూస్తూ ఉండండి. ఏ రోజు మీటింగ్ ఉంటే ఆ రోజు మీటింగ్ లో మీకు గైడ్ లైన్స్ ఇస్తాము. ఆ గైడ్ లైన్స్ కి అనుసారంగా సంఘటనతో కలిపి చేస్తామన్న వాళ్ళే దయచేసి రండి. మా ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటా అంటే అందరూ కలిపి లేస్తేనే పర్వతం కలిగి పర్వతం లేస్తాం. మా ఇష్టం వచ్చినప్పుడు లేస్తామంటే ఇంకా సంఘటన నుండి ఉపయోగం లేదు. తర్వాత ఆ మీటింగ్ అటెండ్ అయ్యే వాళ్ళు మేము కెమెరా ఆన్ చేయంటే ముందు పడే వాళ్ళే ఇంకా కావాలి. కెమెరా ఆన్ చేయగలము అనుకున్న వాళ్ళే రండి.
లేదు మేము విశ్వం ఎదురుగా పడము, విశ్వం యొక్క వేదిక మీదకి మేము రాము అని అనుకున్న వాళ్ళు కూడా ఆగిపోవడం మంచిది. ఎందుకంటే మళ్ళీ నేను గ్రూప్లో నుంచి తీసేస్తే ఎందుకు తీసేశారు, ఏంటి, ఏమైంది, ఇంక ఇదంతా వద్దు మనకి. ఎందుకంటే ఈ రోజు సంఘటనలో వేదిక మీదకి వచ్చి చేసే వాళ్ళే కావాలి. మేము ఇంకా అలా వెనకాల నక్కి నక్కి ఉంటామంటే ఉండండి, నాకు ఏ అభిప్రాయం లేదు, ఏ అభ్యంతరం లేదు, మీ వ్యక్తిగత జీవితాల్లో నేను తలదూర్చను, సేవా గైడ్ లైన్స్ చెప్తాం. ఎందుకంటే ఈ రోజు జ్ఞానభోజనం కూడా చూసాం కదా, విశ్వమన్న వేదిక మీద పర్ఫార్మెన్స్ ఉండాలి, నలుగుట్లోకి రాగలగాలి, మాట్లాడగలగాలి, ఆ ధైర్యం రావాలి మీకు. సో అలాంటి సేవాదారుల సంఘటన అన్నది ఫామ్ చేసి ఆ తర్వాత అందరం కలిపి బాబా అన్నట్టు ఒకే సంకల్పం వేస్తే ప్రతి సంకల్పం సిద్ధిస్తూ పోతుంది. సో ఆ రకంగా మన సేవా కార్యక్రమాలన్నిటికీ ఆ సేవాదారులు, సో అది కూడా పెడతాను. పెట్టినప్పుడు అలాంటి సేవాదారులతోటి సంకల్పాలు ఏం చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇది మన రాబోయే రోజుల్లో జరిగే సేవా కార్యక్రమాలు. ఇంకేమన్నా ఉంటే ఎప్పటికప్పుడు కూడా గ్రూప్లో వేస్తూ ఉంటాను. సో మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you.